హలో అండి, నమస్తే అందరికీ. ఈజీగా ఇంట్లోనే ఫిష్, చికెన్, మటన్ మసాలా అనేది చాలా ఈజీగా పక్కా కొలతలతో ఇలా చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీస్కి. మీకు ఒకవేళ వంట రాకపోయినా సరే ఈ కొలతలతో చేసుకోండి, కర్రీ టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. మీరు బాగా వంట చేసినా సరే మీకు నాన్ వెజ్ కర్రీస్లో టేస్ట్ అనేది రావట్లేదా? అయితే ఖచ్చితంగా మీరు ఈ టిప్స్తో ఫాలో చేయండి, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మీకు ఎక్స్ట్రా బయట మసాలాలు కూడా కొనుక్కోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ ఒక్క మసాలా వేస్తే చాలు, చికెన్ అయినా మటన్ అయినా ఫిష్ అయినా ఏ కర్రీ అయినా సరే గ్రేవీ కూడా అదిరిపోతుందన్నమాట. ముందుగా అయితే ఫిష్ మసాలా కోసం 3 వంతులు ధనియాలు, 1 వంతు జీలకర్ర వేసుకోవాలి. అంటే మీరు ఒక గ్లాస్ తీసుకున్నా, కప్పు తీసుకున్నా, ఏం తీసుకున్నా సరే 3 గ్లాసులు ధనియాలు వేసుకుంటే 1 గ్లాసు జీలకర్ర వేసుకోవాలి. ధనియాలని జీలకర్రని ఎంత బాగా మీరు ఎండబెడితే మీకు పౌడర్ అనేది అంత స్మూత్గా వస్తుంది. ఎండలో ఎండబెట్టడం వల్ల దాంట్లో ఏమైనా చెమ్మ లాంటిది ఏమన్నా ఉంటే పోతుంది. అలాగే మీకు కొంచెం ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక 6 months to 1 year వరకు అసలు పాడవదనమాట ఇలా చేసుకుంటే. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉన్న కడాయి పెట్టుకోండి. ఎందుకంటే మనం రోస్ట్ చేసేటప్పుడు ఏమవుతుందంటే కింద నుంచి మొత్తం మాడిపోతే పలచగా ఉన్నది పెట్టుకుంటే. కాబట్టి ఖచ్చితంగా మందంగా ఉన్నది మాత్రమే పెట్టుకోవాలి. దాన్ని నెమ్మదిగా డ్రై రోస్ట్ చేస్తూ ఉండాలి కొంచెం కలర్ మారేంత వరకు. ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతాయి. సిమ్లో పెట్టి నెమ్మదిగా ఒక 10 నిమిషాల పాటు డ్రై రోస్ట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. పూర్తిగా చల్లారిన ధనియా జీరాని మిక్సీ జార్లో వేసుకుని పల్స్ మోడ్లో నెమ్మదిగా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఈ పౌడర్ పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకుని దాంట్లో వేసుకుని స్టోర్ చేసుకోండి. ఫిష్ కర్రీ చేసేటప్పుడు జస్ట్ ఈ ఒక్క మసాలా చాలు, ఇంకా వేరే ఏ మసాలా అవసరం లేదు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్ అలాగే మటన్ మసాలా కోసం రెండింటికి సేమ్ మసాలా, నేనైతే ఇదే యూస్ చేస్తాను. ముందుగా అయితే 3 గ్లాసులు ధనియాలు వేసుకోండి, 1.5 గ్లాసు జీలకర్ర. ముందుగా చెప్పాను కదా, ఎండలో అనేది ఎండబెట్టుకోవాలి, అప్పుడే మీకు పౌడర్ అనేది చాలా స్మూత్గా వస్తుంది. మీరు ఒక పావు లీటర్ గ్లాస్ అనేది తీసుకుంటే కనుక దానికి ఒక 30 లవంగ మొగ్గలు వేసుకోండి. అలాగే 2 ఇంచుల దాల్చిన చెక్క వేసుకోండి. అలా కాకుండా ఒక చిన్న గ్లాస్ అనేది మీరు తీసుకున్నట్టయితే ఒక 10-15 లవంగ మొగ్గలు, అలాగే 1 ఇంచు దాల్చిన చెక్క అయితే సరిపోతుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే ఒక అర గ్లాసు గసగసాలు కూడా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టుకుని ముందుగా కొలుచుకున్న ధనియా జీరా ముందు వేసుకుని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోండి కొంచెం కలర్ మారేంత వరకు. ఇప్పుడు ధనియా జీరా బాగా వేగి కొంచెం కలర్ మారి సువాసన వచ్చే టైంలో స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. పూర్తిగా చల్లారనివ్వండి.
ఇప్పుడు అదే కడాయిలో లవంగాలు అలాగే దాల్చిన చెక్క కూడా వేసుకుని లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేయండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఒకవేళ మీరు మసాలాలన్నీ కలిపి కూడా ఫ్రై చేసుకోవచ్చు. విడివిడిగా ఫ్రై చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అన్నీ కూడా చక్కగా వేగుతాయి. అలాగే గసగసాలను కూడా కావాలంటే లైట్గా డ్రై రోస్ట్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. నేనైతే ధనియా జీరా వేసినప్పుడే దాంట్లో కలిపి వేసేసాను. లేదు అని అనుకుంటే విడిగా కొంచెం లైట్గా డ్రై రోస్ట్ కూడా చేసుకోవచ్చు. లాస్ట్లో పూర్తిగా చల్లారిన మసాలాలన్నీ మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ చేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకోండి. మసాలాలని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల త్వరగా అయితే పాడవదు, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. మీరు నాన్ వెజ్ కర్రీస్ వండేటప్పుడు ఈ మసాలాలు ఒకటి యూస్ చేస్తే చాలు. మీరు ఎక్స్ట్రాగా చికెన్ మసాలా, గరం మసాలా కూడా అవసరం ఉండదు. ఓన్లీ ఈ ఒక్క మసాలాతో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.